కైకలూరు మండలం ఆలపాడు ఉప్పుటేరు వంతెన వద్ద తుఫాను వలన ఎగువ నుంచి కొల్లేరుకు వరద ఉధృతి పెరగడంతో ముందస్తుగా తీసుకోవాల్సిన తగు జాగ్రత్తల గురించి అధికారులతో డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు మరియు ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ తగు సూచనలు చేశారు. తుఫానును సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు ప్రభుత్వం అన్ని రకాలుగా సిద్ధంగా ఉందని, విపత్తు సమయాల్లో ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూడడమే ప్రభుత్వ లక్ష్యం, కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని అన్నారు. ఈ సందర్భంగా స్థానిక నాయకులు మరియు కార్యకర్తలు అధికారులతో సమన్వయం చేసుకుని ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు, ఏలూరు పార్లమెంట్ సభ్యులు పుట్టా మహేష్ కుమార్ తెలిపారు.
ఒక నిమిషం సార్, ఒక నిమిషం.
ఇవాళ నైట్ ఎక్కువ తీవ్రతగా ఉండబోతుంది. దానికి తీసుకోవాల్సిన ప్రికాషన్స్ అన్నీ కూడా అధికారులు అలాగే నాయకులు అందరూ కూడా ప్రికాషన్స్ తీసుకున్నారు. ప్రతి మండలాల్లో ఎంఆర్ఓలు అలాగే అక్కడ సిబ్బంది అంతా కూడా ఏది ఇబ్బంది ఉన్నా కూడా వాళ్ళకి లోకల్లో ఏది ఇబ్బంది ఉన్నా కూడా ముందు ఎప్పుడు లేని అన్ని ఆ ప్రికాషన్స్ తీసుకున్నారు. ఇవాళ మీరు చూస్తే సీఎం గారు కంటిన్యూస్గా అధికారులతో మానిటరింగ్ చేస్తున్నారు. లోకేష్ గారు కూడా రెగ్యులర్గా మానిటరింగ్ చేస్తున్నారు. ఎవరికి ఇబ్బంది కలగకుండా, ఎక్కడగానే ఒక ప్రాణహాని కూడా కలగకుండా అన్ని ప్రికాషన్స్ తీసుకున్నాం. వర్షాలు అయిపోయినాక కావాల్సిన ప్రికాషన్స్ కూడా అన్నీ తీసుకున్నాం. ఎలాంటి ఇదైనా కూడా రెడీగా ఉన్నామని కూడా అందరికీ తెలుపుతూ అందరికీ కూడా.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. Twenty five years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి పదో తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో నూరు శాతం ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆట స్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers nine eight four eight six zero three nine one six and eight five double zero seven zero three six seven zero.